హాయ్ అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ koramenu iguru అండి. ఆంధ్ర స్టైల్లో చేశాను, చాలా టేస్ట్ ఉంటుంది. నేను 700 గ్రామ్స్ తీసుకున్నానండి. మంచిగా కడుక్కోవాలి, చాలా జిగురు ఉంటుంది, చాలా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇది సాల్ట్ అది వేసుకుని కల్లుప్పు వేసుకుని అట్లా. ఇప్పుడు మసాలాలండి, దానికి కావాల్సిన మసాలాలు ధనియా పౌడర్, జీరా పౌడర్, ధనియాలు జీరా కలిపేసి మిక్సీ పట్టానండి. ఇంకా కారం, సాల్ట్, పసుపు, గరం మసాలా, కొంచెం ఆయిల్ వేసి మంచిగా ముక్కలుగా పట్టించేసుకోవాలి. కొంచెం మసాలా అవి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇగురు కూర కదా, పులుసు కూరలో తక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఇగురు కూరలో ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయలు మీకు తగినన్ని, కొంచెం ఇగురు అనేసరికి కొన్ని ఎక్కువే పడతాయి. పచ్చిమిరపకాయలు 4 వేసుకున్నాను. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని మంచిగా మగ్గి పెట్టుకోవాలండి. నేను మ్యారినేషన్లో అల్లం వేయలేదు, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఈ కూరకి ఉల్లిపాయల్లో మగ్గి పెట్టుకుంటేనే బాగుంటుంది. అల్లం మంచిగా మగ్గిపోయింది కదా ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ముక్కలు మ్యారినేషన్ ముక్కలు ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాను మ్యారినేషన్ చేసుకుని. ఇప్పుడు అవి మ్యారినేషన్ మంచిగా కలుపుకోవాలండి. ఫస్ట్ గరిటెతో కలుపుకోవాలి, తర్వాత గరిటె పెట్టకూడదు. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. అసలు ఎక్కువసేపు అనేది ఉడికించొద్దండి, చేప అసలు ఎక్కువసేపు ఉడికించొద్దు. అందులో ఈ చేప అసలు ఉడికించొద్దు, కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే అల్లం పేస్ట్లో వాటర్ వస్తుంది, మనం సిమ్లో పెట్టుకుంటాం కదా. ఫస్ట్ హైలో పెట్టుకోవాలి, తర్వాత 2 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా ఉడికించుకోవాలండి. ఇట్లా కొంచెం పైన వాటర్ తేలుతుంది, ఆ వాటర్ కూడా మంచిగా ఎగిరిపోవాలి. ఇట్లా ఆ వాటర్ కూడా ఎగిరిపోవాలి మంచిగానే. అసలు గరిటెతో కలపొద్దు, ఇలా తిప్పండి. రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుని ఒక 1-2 మినిట్స్ ఉంచుకుని ఆపేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి ఆంధ్ర స్టైల్ koramenu iguru. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, సపోర్ట్ చేయండి గట్టిగా.